నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ కిరణ్ పోల్దాస్ గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, విశాఖ స్టీల్ ప్లాంట్ కి eleven thousand five hundred crores package release చేశారు కదా, సో దీని మీద గంటా శ్రీనివాస్ గారు కూడా మాట్లాడడం జరిగింది. అట్ the end ఏంటంటే నేను అడగాలనుకునేది అంటే ఇంకా ప్రైవేటీకరణ చేయడం అనేది ఆగిపోతుందని అంటారా?
అంతే కదా అర్థం.
Okay
ఇవాళ మీకు దానికి సంబంధించి పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల రూపాయలు విడుదల చేశారు అంటే అర్థం ఏంటి? ప్రైవేటీకరణ ఆగినట్టే కదా. ఒకవేళ ప్రైవేటీకరణ ఆగకపోతే అన్ని వేల కోట్ల రూపాయలు ఆ ప్లాంట్కి ఇస్తారా?
okay
ఇది ప్రధానమైన అంశం. ఇది ఇవాళ వైసీపీ నాయకులు సిగ్గు తెచ్చుకోవాల్సిన అంశం ఇది.
okay
గతంలో కూడా ఒక్క ప్రకటన ఇప్పించలేకపోయారు, ఒక్క రూపాయి డబ్బులు తేలేకపోయారు గత ఐదేళ్లుగా. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు హామీ ఇచ్చారు, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ కానీయకుండా చూస్తా అని హామీ ఇచ్చారు. ఆయన చెప్తే చేస్తారంతే. అది వాళ్ళ ప్రజల్లో చాలా బలంగా నాటుకుపోయింది. చెప్పాడంటే చేస్తాడంతే అనేది బలంగా నాటుకుపోయింది.
okay
ఇవాళ విశాఖపట్నం సంబంధించి కూడా అనేక సందర్భాల్లో చర్చలు జరిపారు. ముఖ్యమంత్రిగా గతంలో జగన్మోహన్ రెడ్డి కూడా దీని మీద చర్చలు జరిపాడు కదా. కానీ ఒక్క ప్రకటన, సానుకూలం ప్రకటన ఇప్పించలేకపోయాడు, డబ్బులు ఇప్పించలేకపోయాడు, భరోసా కల్పించలేకపోయాడు, ఏమీ చేయలేకపోయాడు. ఇరవై మూడు మంది ఎంపీలు ఆయనతో ఉన్నా కానీ ఇరవై మూడు మంది ఎంపీలు ఆయనతో ఉన్నా కానీ ఆయన ఏమీ చేయలేకపోయాడు. సో ఇవాళ ఆ ఇరవై మూడు మంది ఎంపీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సిగ్గుతో తలదించుకోవాల్సిన అవసరం ఉంది. ఆ ఎంపీలు ఎవరైనా ఉంది ఇవాళ క్షమాపణ చెప్పాలి, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు క్షమాపణ చెప్పాలి. ఎస్, మేము చేతగాని వాళ్ళం, మీరు మమ్మల్ని గెలిపించి మీరు తప్పు చేశారు, మాకు సిగ్గొచ్చింది అని చెప్పి ఇవాళ క్షమాపణ చెప్పాలి.
okay
లేకపోతే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి సంబంధించి ఇక్కడ రెండు రకాల అంశాలు ఉన్నాయి ప్రియాంక గారు. పూర్తిగా దాన్ని ప్రైవేటీకరణ కానియద్దు. ఎందుకు అంత ప్రైవేటీకరణ కావాల్సిన అవసరం ఏమొచ్చిందంటే రెండు అంశాలు ప్రధానంగా మనం చర్చించుకోవాలి. ఒకటి, దానికి సొంత గనులు లేవు. దానికి సంబంధించి కూడా ఇవాళ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు మొన్న ఢిల్లీ వెళ్ళినప్పుడు చంద్రబాబు నాయుడు గారు దార్శనికుడు, మోదీతో ఆయన మాట్లాడినప్పుడు ఆ ఇనుప ఖనిజం ఎక్కడి నుంచి ఎలా తెచ్చుకోవాలన్న అంశాన్ని మాట్లాడితే ఎస్ అలా తెచ్చుకోండి అని చెప్పాడు ఆయన. దానికి ఒక మార్గాన్ని, ఒక రూట్ని ప్రతిపాదించాడు చంద్రబాబు నాయుడు గారు. ఆయన దార్శనికుడు కాబట్టి ఆయన దానికి ఎట్లా పరిష్కారం కనుగొనాలో చంద్రబాబుకు తెలుసు, దాన్ని ఎట్లా కేంద్రంతో ఒప్పించాలో పవన్ కళ్యాణ్కి తెలుసు. ఇది అద్భుతమైన కూటమి ప్రభుత్వం. ఇది ఇద్దరు జోడెడ్లలాగా ఈ రాష్ట్రాన్ని ముందుకు లాక్కుపోతా ఉన్నారు అభివృద్ధి వైపుకి. సో అలాంటప్పుడు ఇవాళ ఓకే, ఇక్కడ వరకు బాగానే ఉంది, ఆ సమస్య తీరుతోంది, ఇనుప ఖనిజం సమస్య తీరుతోంది. ఇనుప ఖనిజం సమస్య వల్లనే ప్రధానంగా నష్టాలు వస్తున్నాయని ఇప్పటి వరకు మాట్లాడుకున్నాం మనం. కానీ ఇనుప ఖనిజం సమస్య తీరిపోయింది అనుకున్నాం. పదకొండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు డబ్బులు కూడా ఇస్తున్నారు. సో ఇవాళ పట్టాలెక్కాలి, కానీ ఇది సరిపోదు. ఇక్కడ జడత్వం అనేది ఉంది ఆ సంస్థలో, పని చేయకుండా ఆడుకు దొబ్బుతున్నారు. లిటరలీ ఎవరికైనా కోపం వస్తే బాధపడితే క్షమించాలి.
ఆడుకు దుబ్బుతున్నారు ఎంప్లాయీస్, బాధ్యత లేదు ఎవ్వడికి. ప్రభుత్వ సంస్థ ప్రభుత్వ కార్యాలయాల్లో ఎట్లయితే అనాలోచితంగా ప్రవర్త అంటే మనం చెప్పుకోవాలి, ప్రైవేట్ సంస్థలు ఎందుకంటే ఇంత అభివృద్ధిలోకి వెళుతూ ఉన్నాయి, గవర్నమెంట్ ఆఫీసులు కానీ గవర్నమెంట్ సంస్థలు కానీ ఎందుకు నష్టాల్లోకి వస్తున్నాయి అంటే బాధ్యత లేనితనం.
ఓకే.
ఏం పోద్దులే మనకేం పోద్దులే, అరే నీ ఉద్యోగం పోతుంది రాబాయ్, నువ్వు సరిగ్గా పనిచేయకపోతే నీ ఉద్యోగం పోతుంది రాబాయ్ అని చెప్పి చెబితే వాడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని ప్రొడక్షన్ని పెంచే ప్రయత్నం చేస్తాడు, టార్గెట్లు పెట్టుకుంటారు. ఆ టార్గెట్ రీచ్ కాకపోతే వాడిని తీసి పడేస్తారని ఒక భయం ఉంటుంది కాబట్టి కష్టపడి పనిచేస్తారండి. ఇవాళ ఈ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో కొన్ని కొన్ని విషయాలు తెలిసి ఆశ్చర్యపోతాం. మాఫియా,
ఓకే.
బయట వ్యాపారాలు చేసుకుంటుంటారు, లోపల ఉద్యోగంలో ఉంటారు ఎంప్లాయీస్, లోపల ఉద్యోగంలో ఉన్నట్టు ఎవరినో పంపిస్తారు తలకు మాసిన వాళ్ళని.
ఎంప్లాయీస్.
అదే సమయంలో అక్కడ యూనియన్ నాయకులు ఎవరిని నేను టచ్ చేయాలని యూనియన్ నాయకులు ఏ టచ్ చేస్తావా అంటారు. పని చేయని వాడిని నువ్వు పని చేయని చెప్పలేము, వాడితో పని చేయించుకోలేము. ఇంత దుర్మార్గమైన వ్యవస్థ అక్కడ నడుస్తూ ఉంది. ఈ వ్యవస్థను చక్కదిద్దకపోతే మీరు ఎన్ని ఇనుప గనుజ ఇనుప గనులు మీరు కేటాయించినా, మీరు ఎంత డబ్బులు దీనికి కేంద్ర ప్రభుత్వం పెట్టినా దీన్ని లాభాల్లోకి తీసుకురాలేము.
ఓకే.
మందు వేయాల్సింది ఇక్కడ ప్రధానంగా. ఆ తర్వాత ఇవాళ ఎవరైతే ఉన్నారో అందరికీ బీఆర్ఎస్ ఇచ్చి పంపించి పారేయండి, ఎవడు అవసరం లేదు. హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు ఎంప్లాయీస్. సో యూనియన్లలో తిరుగుతూ అధికారాన్ని చెలాయిస్తున్నారు, ఒక మాఫియా నడుపుతా ఉన్నారు. వీళ్ళందరినీ తీసిపడేస్తే చక్కగా అవుతుంది ఆ సంస్థ. డెఫినెట్గా ప్రతి ఒక్కరికి టార్గెట్, ఈ టార్గెట్ లేకపోతే నిన్ను ఉద్యోగం నుంచి తీసేస్తాం అనే ఒక భయాన్ని అక్కడ కల్పిస్తేనే ఈ పక్కన ఇప్పుడు ఏదైతే ప్రైవేట్ సంస్థలు ఆర్సెల్ మిట్టలనో ఇంకోటో ఇంకోటి లక్ష్మీ మిట్టల సంస్థలు, ఈ సంస్థలు ఎంత జిందాల్ స్టీలు ఇవి ఎంత వేగంగా విస్తరిస్తున్నాయి, వాటికంటే మించిన వనరులు మిషనరీ ఇవన్నీ కూడా ఈ సంస్థకు ఉన్నాయి. అయినప్పటికీ మనం అభివృద్ధిలోకి వెళ్ళలేకపోతున్నాం, ఈ సంస్థను ముందుకు తీసుకెళ్ళలేకపోతున్నాం అంటే అక్కడ అధికారులు కావచ్చు, ఎంప్లాయీస్ కావచ్చు, వాడి అలసత్వమే అని మనం చెప్పుకోవచ్చు. ఎవరినైనా మనం గట్టి అధికారిని వేసామనుకోండి, నాలుగు రోజులు అతను గట్టిగా చర్యలు తీసుకుంటారు, ఐదో రోజు నుంచి వాళ్ళ ఒత్తిళ్ళకి లొంగి లొంగి అతను కూడా ఇంకేం చేయ, మన వల్ల ఏం కాదండి, మనం ఏం చేయలేమండి, ఈ వ్యవస్థ అంతేనండి, మన వల్ల కాదండి అని చెప్పి భయపడి పారిపోతున్నారు అధికారులు.
ఓకే.
ఈసారి మాత్రం పవన్ కళ్యాణ్ గారు దీని మీద దృష్టి సారించాల్సిన అవసరం ఉంది. ఎందుకు పవన్ కళ్యాణ్ గారు అంటున్నానంటే, బెత్తం పట్టుకొని శిక్షించగలిగిన ఒక రాజకీయ నాయకుడు, ఉప ముఖ్యమంత్రి ఉన్న నాయకు నాయకుడు ఆయనే.
ఓకే.
మిగతా వాళ్ళందరూ కూడా రకరకాల ప్రలోభాలకు కొంచెం లొంగుతారంటే.